ఇంత జరిగిన తర్వాత చిరంజీవి గారితో మీకు చాలా మంచి సాన్నిహిత్యం ఉంది, రైట్?
సార్ అవును సార్. అవును sir.
Now you are very popular person in another country as a recorded fan of megastar Chiranjeevi.
Yes sir. Sir sir
Now you are established, you became an institution in China, right?
sir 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 అవును సార్.
ఇప్పటికీ మీకు ఇప్పుడు ఆ కోరిక లేదా చిరంజీవి గారిని?
సార్ అది పోదు సార్ అది.
మరి ఎందుకు మీరు బాస్ ని అడగట్లేదు అది?
నేను అడగకూడదు సార్ అది.
ఎందుకు కాదు, అడగండి అమ్మైనా పెట్టదని మనకు సామెత ఉంది.
ఉంది సార్.
ఇప్పుడు ఆయన ఏమనుకోవచ్చు, ఓకే మన విజయ్ హ్యాపీగా చైనాలో సెటిల్ అయిపోయాడు, హాయిగా అసలు వేరే లెవెల్లో ఉన్నాడు ఆయన, ఆయన చాలా గర్వపడతారు
సార్. సార్ అంటే అభిమానులు ఎక్కడ సంతోషంగా ఉన్నా ఆయన హ్యాపీ ఫీల్ అవుతారు సార్. అభిమానులు అందరినీ కూడా అతను ఓన్ చేసుకుంటారు సార్. ఏ అభిమాని అయినా సరే చాలా హ్యాపీగా ఉన్నాడు అంటే ఓకే ఫైన్, హీస్ ఫైన్.
ఆయన అభిమానులు ఓన్ చేసుకోవడం కాదు, ఆయన ఓన్ చేసుకున్నాక మనం అభిమానులు అయిపోతాం, ఆయన ముందే ఓన్ అయిపోతాం.
అవునవును, అఫ్ కోర్స్ అండి, అభిమానులు అంటే ముందే మనం ఓన్ అవుతాం కదా సార్ ఆయనకి,
తర్వాత కదా తెలిసి ఆయనకి.
అయితే ఇప్పుడు ఆయన్ని కలవడం అది మ్యాజికల్ గా జరిగింది సార్ యాక్చువల్ గా.
ఎట్లా
అంటే నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను ఇలాగే, నేను సేమ్ మన ప్రభు గారు మేము ఒక ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అప్పుడు కూడా బాస్ వల్లే కనెక్ట్ అయ్యామండి. సార్ మా బాస్తో మీరు ఇంటర్వ్యూ చేశారు, సూపర్, చాలా బాగుంది సార్ అన్నానండి నేను. ఓకే ఏంటి మీరు కొద్దిగా వెరైటీగా ఉన్నారు మనుషులు, వెరైటీ ఉందంటే అంటే ఇక్కడ వాళ్ళ లేరు అంటే అదే లేదు సార్, సో అండ్ సో నా స్టోరీ చెప్పాను సార్ నేను. సో అండ్ సో చెప్తే అయితే నీవి డీటెయిల్స్ అన్నీ నాకు ఇవి, నువ్వు నీ వీడియోస్ కానీ పిక్చర్స్ అన్నీ కూడా నాకు ఇవి, I will try my best to pass this message to boss. అంటే నేను చెప్పాను సార్, ఈరోజు నేను బాస్ వల్లే, చిరంజీవి గారి వల్ల ఇన్స్పిరేషన్తో ఆయన వల్లే ఈరోజు మేము అక్కడ ఉన్నామండి. Today really we are happy and settle down in China only because of Chiranjeevi garu, because I became a dance teacher because of Chiranjeevi garu. With this dance I settle down in China. ఇది లేకపోతే చైనా అక్కడ నాకు వర్క్ వీసా ఎవరిస్తారు సార్? నాకు ఏమని వెళ్ళాలి? నేనేం డాక్టర్నా అది ఇంజనీర్నా, నాకు ఎవడో నాకు వీసా ఇవ్వడం కాదు, నేను డాన్స్ టీచర్నే నేను.
My point is visa, China ఇవన్నీ పక్కన పెడితే అసలు మీరు బాస్ ఫ్యాన్ కాకపోతే అనకాపల్లి నుంచి హైదరాబాద్ ఎందుకు వస్తారు?
ఎగ్జాక్ట్లీ, your right.
అసలు అనకాపల్లిలో డాన్స్ ఎందుకు చేస్తారు?
అదే అదే అంటాను సార్. అంటే ఎప్పుడు నేను ఎవరేం అడిగినా కూడా నేను క్రెడిట్ అంతా నేను ఆయనకే ఇస్తాను. అంటే ఎందుకంటే నేను ఒక సందర్భంలో ఆయన దేవుడు అని అంటానండి.
ఇవ్వాలి.
ఎందుకంటే కొంత ఒకరు అడిగాడు సార్, దేవుడు ఏంట్రా అంటే ఎగ్జాంపుల్ చెప్పాను సార్ నేను. అరే ఇప్పుడు నువ్వు మంచి ఎన్ఏడి రోడ్డు మీద వెళ్తావు, బండి మీద వెళ్తావు, టైర్ పంచర్ అవుతుంది, పక్కన టైర్ పంచర్ షాప్ కూడా నీకు లేదు, ఎవరో ఒక ఆయన బండి మీద అలా వస్తాడు, ఆయన హెల్ప్ అడుగుతావు, ఆయన చేస్తారు. అప్పుడు నువ్వేమాట అంటావు అంటే, సార్ దేవుళ్ళే వచ్చారు సార్ మీరు, మీరు లేకపోతే అసలు కామన్గా యూజువల్గా ఇండియన్ ట్రెడిషనల్గా యాజ్ ఎవర్ ట్రెడిషన్ ఎవరైనా సరే ఆ మాట ఖచ్చితంగా అంటారు.
అంతే.
అంటే ఏ స్కోపు లేదు హెల్ప్ చేయడానికి ఈ టైంలో ఎవడొచ్చినా కూడా దేవుళ్ళే వచ్చారు అంటారు. ఎక్కడైనా మనకు మంచి ఆకలేస్తే ఎవడైనా మనకు టిఫిన్ ఇప్పిస్తే అరే దేవుళ్ళే పెట్టారు టిఫిన్ అంటే యూజువల్గా మాట అంటాం.
అవును.
నేనేం చెప్పానంటే ఆడికి, ఒరే నేను డ్యాన్సర్ని కాకపోతే నేను ఏదో ఒక డైలీ లేబర్కో పదహారు వందలకు పద్దెనిమిది వందలకు నెలకు పని చేయాలరా నేను. అలాంటిది ఈరోజు అంత పెద్ద కంట్రీలో సెటిల్ అయ్యి ఈరోజు హ్యాపీగా పిల్లలతో ఉన్నామంటే ఆయనే కదా రీజను, బేస్ ఆయనే కదా, మరి ఆయన దేవుడు అనకపోతే ఇంకేమన్నారా అని అన్నానండి. ఆడు లాజిక్ బాగానే ఉందిలే కానీ అంటే ఆ ఎగ్జాంపుల్ చెప్పాను సార్ ఆడికి.
చాలా
చిన్న చిన్న హెల్ప్కే మనం దేవుడితో పోలుస్తాం కదా, మా జీవితాలే మార్చేశారు ఆయన.
పోల్ చేస్తాం.
మరి అలాంటి ఆయన మరి దేవుడు అనకపోతే ఏమనాలి మరి చెప్పు నువ్వు? ఒక్కరోజు అన్నం పెట్టినందుకే దేవుడు అంటావు.
ఒక పూట
ఒక పూట ఒక పూట అన్నం పెడుతున్న దేవుడు అనే మనిషిని చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తో జీవితాంతం తింటున్నాం పిల్లలతో అక్కడ చైనాలో సెటిల్ అయ్యామంటే మరి ఎవరి వల్ల?
జీవితాంతం ఇమేజ్ ఇచ్చి
ఇప్పుడు మా అమ్మ నాన్న అంటే నాకు జన్మనిచ్చారు, వాళ్ళకి నేను రుణపడి ఉంటాను, కానీ నాకు జీవితం మనోజ్ అది మరి ఎవరిస్తారా నాకు ఇది అంటే కరెక్టే బాగా లాస్ట్ గాడు కన్విన్స్ చేయడండి.
పునర్జన్మ, మరో జన్మ, ఇది పునర్జన్మ కాదు మరో జన్మ ఇది.
నువ్వు కన్విన్స్ చేయలేదా, ఇబ్బంది పడద్దు, నువ్వు కన్విన్స్ చేయట నువ్వు ఎంత చెప్పినా కన్విన్స్ అవ్వకపోతే నేను బ్యాడ్ మ్యాన్ అవుతాను, అంత బాగానే ఉంది.
అంటే ఇంకా మీరు కన్విన్స్ అవ్వకపోతే అతను ఇంకా కన్విన్స్ చేస్తుండే.
ఓకే ఇంకా చేస్తాను సార్ ఖచ్చితంగా, నేను ఇంకా ఎగ్జాంపుల్స్ ఇస్తాను అడిగి నేను. అది రియాలిటీ కదా సార్, నేను అందులో తెచ్చిపెట్టింది లేదు, యాడ్ చేసింది లేదు, నా లైఫ్ ఏదైతే ఉందో నేను అదే చెప్పాను అతనికి.
ఎస్. మళ్ళీ how could you come back to Chiranjeevi garu?
అదే సార్ ఇప్పుడు నేను చెప్పాను కదా, ప్రభు గారు నాది తీసుకున్నారు.
ఎస్,
ఆయన అడిగారు సార్ విజయ్ ఎప్పుడు వెళ్తున్నారు మీరంటే, sir tomorrow is my flight అని నేను చెప్పాను సార్. నేను వెళ్ళిపోయాను సార్, నేను నేను మా ఫ్యామిలీ వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత వెరీ నెక్స్ట్ టూ డేస్ అండి ఆయన ఫోన్ చేసి, విజయ్ మీవన్నీ కూడా నేను పంపించాను బాస్కి, ఆయన మీరుంటే ఒకవేళ ఊర్లో ఉంటే కలవమన్నారు, ఛాన్స్ ఇస్తున్నారు, మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నారు, మీరు రండి అన్నారు సార్. నేను ఒక త్రీ సెకండ్స్ బ్లాక్ అయిపోయాను సార్. నేను సార్ ఆ రోజు చెప్పుంటే బాగుండు కదా సార్, నేను ఏదో మీరు ఏదో జస్ట్ నార్మల్గా తీసుకున్నారేమో అనుకున్నాను
అవును, Prabhu is a very serious person.
Sir. అంటే నాకు తెలియదు కదా సార్ ఆయన గురించి. ఆ రోజే నా first meet sir నాది.
Yes yes
అయితే నేను అనుకో అంటే నేనేమనుకున్నా అంటే శిఖరం అది ఏడుకొండలవాడి దర్శనం చాలా కష్టం, చిరంజీవి గారి దర్శనం చాలా కష్టం, అంత ఈజీగా అవ్వదు అది అని నేను హోప్స్ పెట్టుకోలేదు సార్.
correct.
ఏమాత్రం ఆయన one percent I will do Vijay, you can wait for two days అంటే ఉండిపోతాను సార్ నేను, ఫ్లైట్ క్యాన్సిల్ చేసేస్తాను ఉంటాను నేను.
Two day two days రెండు నెలలనే ఉండిపోతుంది.
అంటే నేను వెళ్ళిపోయాను సార్. అంటే సార్ నేను వస్తాను సార్, కొద్దిగా రిక్వెస్ట్ చేయండి సార్, నాకేం పర్లేదు సార్ అంటే, వద్దమ్మా ఎందుకు వెళ్ళిపోయావు కదా, కానీ చిరంజీవి గారు అయితే మాత్రం అన్నారు నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా వస్తే మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నారు, ఒక టైం స్పెండ్ చేస్తున్నారు మీతోటి, లేదంటే ఆయన ఫోన్ చేస్తున్నారు, మీ నెంబర్ ఆయన కొమ్మన్నారు, లేకపోతే మీ నెంబర్ తీసుకుంటున్నారు ఆయన చేస్తున్నారు, మీరు అచీవ్ చేసిన దానికంటే లేదు సార్ అని చెప్పి నేను ఏడుస్తూ ఇంక నేను లేదు సార్, నాకు ఈ విషయం నాకు తెలియకపోతే నేను ఉంటాను ఇక్కడ, చిరంజీవి గారు ఉంటే ఊర్లో ఉంటే కలవమన్నారా అని నన్ను ఈ విషయం తెలిసిన తర్వాత నేను ఎలా ఉంటాను సార్, మీరు ఎలాగైనా సార్ దయచేసి ఆయన ఒప్పించండి, నేను చైనా నుంచి వస్తాను సార్ అంటే ప్రభు గారు బాస్కి ఫోన్ చేసి, సార్ ఆ అబ్బాయి ఊరుకోవట్లేదు సార్, ఏడుస్తున్నాడు సార్ పాపం, మీ నోటంటే ఆ అబ్బాయి పేరు వచ్చిందని ఆ అబ్బాయి చాలా ఎమోషనల్ అయిపోయాడు. అంటే పోనీ రమ్మని అయితే పోనీ, ఎందుకు పాపం అంత డబ్బులు ఖర్చు పెట్టి అంత దూరం రావడం ఎందుకు ప్రభు, అలాంటి మరి ఇబ్బంది పెట్టకూడదు కదా అంటే బాస్ ఒప్పుకోలేదు సార్.
బాస్ అలాంటివి బాగా ఆలోచిస్తారు ఎస్.
ఈ విషయం వల్ల ఒప్పుకోదు. ఆయనకి కళ ఇంట్రెస్ట్ ఉందండి, నా అభిమాని ఇంత స్థాయికి వెళ్ళాడని చెప్పాను, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది కాకపోతే ఇబ్బంది పెట్టడానికి ఇంట్రెస్ట్ సార్.
అయ్యో
నేను ఇది నాకు ఇబ్బంది కాదు సార్, ఫ్లైట్ టికెట్లు కానీ డబ్బులు కానీ ఇవన్నీ ఎప్పుడైనా నాకు వస్తాయి సార్ లైఫ్లోనే, కానీ చిరంజీవి గారిని కలిసే అవకాశం నాకు రాదు కదా సార్, నాకు అది అది మీ దయవల్ల వచ్చింది, మీరు ఒప్పించండి సార్ అంటే అప్పుడు ఒప్పుకున్నారు. ఇమీడియట్గా మొత్తం అందరూ కలిపి మొత్తం ఫ్లైట్ టికెట్లు ఇమీడియట్గా తీసుకొని మొత్తం వచ్చేసాం సార్.
ఓకే.
వచ్చిన తర్వాత భోళా శంకర్ షూటింగ్ అవుతుంది, కలిసాం సార్. ఇంకా I can't stop my emotion. ఇంకా ఒక అలా ఏడుస్తున్నాను సార్, బాస్ విజయ్ ఊరుకో విజయ్ ఊరుకో. మా ఆవిడ పక్క నుంచి గిల్లేస్తుంది సార్, ఏంటి అంత పెద్ద మనిషి ఉన్నప్పుడు నువ్వు ఏడుస్తున్నాడు చిన్నపిల్లలాగా అంటే బాస్ కూడా వద్దమ్మా తప్పమ్మా ఏమనొద్దు, విజయ్ ఎమోషన్ అది, ఎన్ని రోజులు పోటో నేను నాకు కలలనుకుంటున్నాడు అదే ఆయన కొద్దిగా still I'm getting emotion you know.
అవును,
అంటే నేను ఊహించలేదు సార్ నేను ఆయన పక్కన కూర్చుంటానని. Sorry.
very nice, very nice. నేను చిరంజీవి గారికి ఆర్డెంట్ ఫ్యాన్స్ ఎంతమందినో కలిశాను కానీ but you are completely separate Vijay garu.
sir లేదు లేదు సార్, అంటే నేను అంటే ఆయన గురించి తెలుసు కదా సార్, నాకు చిన్నప్పటి నుంచి ఆయన ఆయన సినిమాలు చూసి పెరిగాను. ఆయన పక్కన కూర్చునేసరికి నేను I didn't control.
Yes yes,
అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను సార్. అంటే ఆయన్ని దూరం నుంచి చూసినా కూడా చాలా అనుకునే వ్యక్తిని నేను. అలాంటిది ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఆ రోజంతా ఎప్పుడండి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు వరకు మాతోనే స్పెండ్ చేశారు. ఆయనకు అవసరం లేదు సార్ యాక్చువల్గా, ఆయనకి ఏడు అవసరం సార్, ఆయనకి అవసరం లేదు అసలు.
అవును అవును.
నా కూతురులతో మాట్లాడి అమ్మ ఎలా ఉన్నావు బాగా చదువుతున్నావు నువ్వు అని చెప్పని ఇంకా నేను అలా ఏడుస్తున్నాను sir. I didn't control actually.
ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడే ఏడుస్తుంటే మీరు అప్పుడు ఎంత ఏడుస్తుంటారో I can see.
అంటే నేను ఆయన నాకు చూపించిన అభిమానం నేను తట్టుకోలేకపోయాను సార్. అంటే ఆయన కలాలని కోట్ల మంది అనుకుంటా అనుకుంటారు, ప్రయత్నిస్తారు. అలాంటిది నాకు ఆయన ఈ ఆఫర్ ఇచ్చారా, ఇంత అదృష్టం నాకు కలిగిందా, అసలు ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటే ఇలాంటి మనిషి పక్కన కూర్చుంటాం మనకి. ఆయన పక్కన చైర్ షేర్ చేసుకోవడం అంటే not easy కదా సార్.
కదా మరి. No, not
ఇప్పుడు నేను మామూలు కామన్గా వెళ్ళి సార్ అంటే అమ్మ బాగున్నావా అయిపోయింది అంతవరకే, అదైనా చాలా I'm satisfied sir.
of course.
ఆయన పక్కన చైర్ షేర్ చేశారు కదా సార్ మా ఫ్యామిలీతోని, ఇంకా అది.